హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Appu vlogs. ఈరోజు మన వీడియోలో మా తమ్ముడి గృహప్రవేశం ఏ విధంగా చేసామో చూద్దాం రండి. గృహప్రవేశం అంటే కొత్త ఇల్లు కాదండి, రెంట్ ఇల్లే. దీంట్లో మేము పాలు పొంగించడానికి మార్కాపురం నుంచి అయితే హైదరాబాద్కి ముందు నైట్ అయితే వచ్చాము. ఇంకా డే మొత్తం షాపింగ్ సరిపోయిందండి. కొత్త పొయ్యి తీసుకొని ఈ విధంగా ఆ డెకరేషన్ అయితే చేసుకున్నాము. పొయ్యి అంటే మనకి లక్ష్మీదేవితో సమానం కదండి, అందుకని. తర్వాత దేవుడి గదిని కూడా మనకి కలియుగంలో దేవుడనే ఇది వెంకటేశ్వర్ల స్వామినే కదండి మనము పూజించుకునేది. కలియుగ దైవం అనేది వెంకటేశ్వర్ల స్వామినే కదా. ఈ విధంగా డెకరేట్ అయితే చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత మిక్సీలకి, గ్రైండర్లకి, రైస్ కుక్కర్లకి, ఫ్రిడ్జ్లకి అన్నీ డెకరేట్ చేసుకున్నాము. తర్వాత ఇంకా పాలు పొంగించే టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. గ్యాస్ని ఎందుకండి అంత డెకరేట్ చేశారు అనుకోవద్దు. గ్యాస్ స్టవ్ అంటే మనకి లక్ష్మీదేవితో సమానం అండి. ఎప్పుడు కూడా స్టవ్ని నీట్గా శుభ్రంగా అయితే ఉంచుకోవాలి. ఎలాగంటే అలాగా ఉంచుకోకూడదండి. ఇంకా నేను ఈ పొంగల్ సర్వ్ అనేది తీసుకున్నాను. ఈ పొంగల్ సర్వ్లో 1 లీటర్ వరకు పాలైతే వేసుకొని పాలు పొంగించుకోవడానికి నేను హై ఫ్లేమ్లో అయితే పెట్టలేదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. హై ఫ్లేమ్లో పెడితే మా పాలు అనేవి అడుగంటేస్తాయి కదా, ఎందుకంటే అది పొంగల్ సర్వ్ అనేది కొత్తది కదండి. అందుకోసం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు పొంగే వరకు వెయిట్ చేసాము. తర్వాత ఈ పాలతో పాయసం చేయాలి కాబట్టి ఒక 4 ఎలైచీని అయితే దంచి పక్కన పెట్టేసుకున్నామండి. పాలైతే చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి ఇదే విధంగా ఇంట్లో సిరి సంపదలు ఎల్లకాలము ఉండాలి అని చెప్పి ఆ లక్ష్మీ అమ్మవారు మా తమ్ముడు ఇంట్లో నివాసం ఉండాలని చెప్పి దేవుడికైతే దండం పెట్టుకొని ఈ విధంగా పాలైతే పొంగించుకున్నామండి. పాలు కూడా చాలా బాగా పొంగాయి. 4 పక్కల పాలు పొంగాయండి. పాలు ఈశాన్య మూలకే పొంగాయి. చాలా బాగా ఈ పాలు పొంగిచ్చేది అనేది కంప్లీట్ అయిపోయింది. చూస్తారు కదా ఎలా పొంగుతున్నాయో. ఇది ఎలా అయితే పాలు పొంగాయో అదేవిధంగా వీళ్ళ ఇంట్లో సిరి సంపదలు అనేవి పొంగి పొరలాలని కోరుకుందాము. తర్వాత పాయసం చేయడానికి పాలు పొంగించిన తర్వాత అండి ఇది స్టవ్ వెలిగించుకొని అందులో కడాయి పెట్టి నెయ్యి వేసుకొని ఈ విధంగా జీడిపప్పులు అయితే వేసాను. వేసుకొని బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, జీడిపప్పులు అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇలా రెడీ అయిన జీడిపప్పులు అనేది పక్కకి అయితే తీసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో ఇంకొక స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకొని ఒక అర కేజీ వరకు సేమియాలను అయితే యాడ్ చేశాను. సేమియాలను వేసుకున్న తర్వాత బాగా కలర్ మారే వరకు వేయించుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. చూసారు కదా, చూడ్డానికి కలర్ చాలా బాగా వచ్చింది సేమియాలు. ఇలా వేయించిన సేమియాలని నేను డైరెక్ట్ పాలల్లో అయితే వేసేసానండి.
ఇలా వేయించుకున్న సేమియాని అంతటిని ఇలా పాలల్లో వేసి బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ అయితే పెట్టద్దండి, పాలు అనేవి అడుగంటి ఈ స్మెల్ వస్తాయి. తర్వాత షుగర్ కూడా యాడ్ చేసుకుందాము. మనకి సేమియా అనేది ఉడికిన తర్వాతే మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎలైచి కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా పాయసాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి తిప్పుతానే ఉన్నానండి, ఎందుకంటే కొత్త పాత్ర కాబట్టి అడుగంటిద్ది, అందుకోసం నేను ఇలా తిప్పుతూనే ఉన్నాను. ఇలాగైతే సేమియా పాయసం అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, సేమియా కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఆ స్ట్రక్చర్ కూడా చాలా బాగా వచ్చింది. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుల్ని ఈ పాయసంలోకి యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని ఒక నిమిషం ఉన్న తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ ప్రసాదాన్ని ఒక ప్రసాదం గిన్నెలోకి అయితే తీసుకుందామండి. ఈ ప్రసాదాన్ని దేవుడి దగ్గర పెట్టడం కోసం నేను ఈ రాగి పాత్రలోకి అయితే తీసుకున్నాను. చూసారు కదా, ప్రసాదం చాలా బాగా వచ్చిందండి. స్ట్రక్చర్ చూడండి ఎలా ఉందో. తర్వాత గడపలు కూడా పూజించుకొని నిమ్మకాయలను పెట్టేసుకొని అటొకటి ఇటొకటి ఇంకా మేము పూజ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. పూజనైతే స్టార్ట్ చేద్దామని. ఈ మా మరదలండి, మా చిన్న మరదలు. ఇప్పుడు వీళ్ళే ఇంట్లో ఉండబోయే వాళ్ళు, కొత్త జంట అండి వీళ్ళు. ఇలా ఒకరికొకళ్ళు బొట్టు పెట్టుకొని పూజనైతే స్టార్ట్ చేసాము. దీపారాధన అనేది మనము డైరెక్ట్గా చేయకూడదు కాబట్టి, అగ్గిపెట్టెతో వెలిగించుకోకూడదు కాబట్టి కొవ్వొత్తిని తీసుకొని, అంటే కొవ్వొత్తి బదులు నేను అగరబత్తిని అయితే తీసుకొని ఈ విధంగా దీపారాధన అనేది స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేస్తూ గణపతి స్తోత్రం అయితే చదువుతూనే ఉన్నాను. ఈ విధంగా స్టార్ట్ చేసుకున్నాము. తర్వాత అగరబత్తిని కూడా వెలిగించుకొని ఈ విధంగా అయితే పూజ స్టార్ట్ చేసామండి. అన్నట్టు మర్చిపోయాను, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నా వీడియో మీ వరకు అయితే చేరుతుంది. నా అల్లుడు వచ్చేసాడండి. వీడు చాలా అంటే చాలా అల్లరి పిల్లవాడు, చాలా అల్లరి అయితే చేశాడు ఈ రోజంతా. మాకు పని ఒక పక్క పని సరిపోయింది, ఒక పక్క వీడి ఎంటర్టైన్మెంట్ సరిపోయిందండి. వాడొచ్చి బొట్టు పెట్టించుకున్నాడు, ఇంకా అక్కడి నుంచి కదలలేదండి, నేను పూజ చూస్తాను అంటూ. ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేశాము. విచిత్రం ఏంటంటే అండి, ఈ కొబ్బరికాయలో ఒక్క చుక్క అంటే అసలు తేమ కూడా లేదండి. చూసారు కదా, అసలు తేమ కూడా లేదు, ఆరిపోయినట్టుగానే ఉంది. ఎండలకేమో ఎండలు మామూలుగా కాయట్లేదు కదండి, అందుకేనేమో ఈ కొబ్బరికాయలో ఉన్న వాటర్ కూడా మొత్తం ఆరిపోయింది. ఇలా కొబ్బరికాయను కూడా పూజించుకొని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకొని, దేవుడి దగ్గర పెట్టిన దక్షిణ తాంబూలాలు ఉన్నాయి కదా, అందులో అరటి పండ్ల కొనలనైతే ఒలిచి పెట్టాలండి దేవుడి దగ్గర, అలాగే పెట్టకూడదు. ఇలా చేసామండి. అసలు ఈ ఎండలు ఏం కాస్తున్నాయండి, సమ్మర్ అంటే సమ్మర్ ఎప్పుడో వచ్చేసిందండి.
ఇలా నా అల్లుడు కూడా వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకున్నాడు. ఇలా అందరిది దండం పెట్టుకునేది అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ అండి హారతి అయితే ఇచ్చేసాము. ఇలా దేవుడికి మంగళహారతి ఇస్తుంటే అదేంటోనండి, పూజ చేస్తుంటే ఎంతసేపు పూజ చేసినా చేయాలి అనిపించేలాగా అనిపిస్తుంది నాకైతే. నాకు పూజ చేస్తే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి, మనసంతా తేలిక పడిపోతుంది. నా అల్లుడు కూడా హారతి తీసుకున్నాడు, వాడికి ఇలా ఇచ్చేసి ఇంట్లో ఇంకా అందరూ హారతి అయితే తీసేసుకున్నారు. ఈమె మా చిన్న ఆడబిడ్డ అండి. చిన్న ఆడబిడ్డ అంటే అన్న వాళ్ళ, ఈవిడ మా చిన్న పిన్ని అండి. చిన్న పిన్ని అంటే మా ఆయన వాళ్ళ చిన్న అక్క ఈమె. ఈమె కూడా హారతి అయితే తీసేసుకున్నారు. అందరూ హారతి తీసేసుకున్నారు. ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. నా అల్లుడు ఇంకా అక్కడి నుంచి పక్కకు రాలేదండి నేను వచ్చే వరకు. ఇలా అయితే చాలా ప్రశాంతంగా టయానికి ఈ విధంగా అయితే మా పూజ పూర్తయిపోయింది. నా తమ్ముడి గృహప్రవేశం అనేది అయిపోయిందండి. ఇంకా ప్రిపేర్ చేసిన ప్రసాదాన్ని అందరికీ సర్వ్ చేసేసాము. ఆ ప్రసాదం కూడా చాలా టేస్టీగా కుదిరిందండి. సర్వ్ చేసిన తర్వాత చిన్న ఫోటోషూట్ అయితే చేసామండి. ఏమైనా వర్కౌట్ అవుతుందేమోనని, ఏమీ వర్కౌట్ అవ్వలేదు, ఫొటోస్ అంతా క్లియర్గా అయితే రాలేదు. ఈ విధంగా ఫొటోస్ అనేది అందరము దిగాము. ఈమెను చెప్పాను కదా, ఈమె మా చిన్న పిన్ని, మా ఆయన వాళ్ళ చిన్న అక్కగారు. ఈ అమ్మాయి నా మర్దలు, కొత్త మర్దలండి. ఇప్పుడు గృహప్రవేశం వీళ్ళదే. ఈమె మా చిన్న పెద్ద పిన్ని, చిన్న పిన్ని, మా ఆయన వాళ్ళ అక్కలు ఇద్దరు వీళ్ళు కూడా. వీడు మీకు తెలుసు కదండి, వీడేనండి నా ముద్దుల మనవడు. ఈ విధంగా అయితే సెల్ఫీలు దిగి ఆ రోజు అయితే ముగిసిపోయిందండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే ఇక్కడ నా వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ అనేది ఇలా వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఆల్ బటన్ వస్తుంది, బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ క్లిక్ చేస్తే ఆల్ బటన్ వస్తుంది. ఆల్ బటన్ మీద క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నా వీడియో అనేది మీ వరకు అయితే చేరుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన సబ్స్క్రైబ్డ్ అని పడుతుంది. Okay friends, thank you for the watching.